India versus South Africa third T20 match నిన్న ధర్మశాలలో జరిగింది. అండ్ ధర్మశాలలో ఇండియా కన్విన్సింగ్ విక్టరీ సాధించింది. అండ్ సౌత్ ఆఫ్రికాని 117 రన్స్కి మాత్రమే ఆల్అవుట్ చేసింది. అండ్ ఇండియా ఈజీగా లక్ష్యాన్ని పూర్తి చేసింది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, మన బౌలింగ్ చాలా అద్భుతంగా ఉంది. కానీ బ్యాటింగ్ విషయానికి వస్తే చాలా స్ట్రగుల్ అవుతున్నారు బ్యాటర్స్. అండ్ ఆ బ్యాటర్స్ని బలవంతంగా టీంలో ఉంచి ఆడిస్తున్నారని కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో గౌతమ్ గంభీర్ అర్ష్దీప్ సింగ్ పైన చాలా కోపంగా కనిపించాడు. అండ్ వాళ్ళ వీడియోలు ఎంతో వైరల్ అయ్యాయి. కానీ అదే అర్ష్దీప్ సింగ్ ఇప్పుడు తానేంటో నిరూపించుకున్నాడు. తాను ఎందుకు ప్రీమియం బౌలర్ అని మళ్ళీ నిరూపించాడు అర్ష్దీప్ సింగ్. 4 ఓవర్లు వేసిన అతడు కేవలం 13 పరుగులు ఇచ్చి 2 వికెట్స్ తీశాడు. అండ్ మెస్సీ మొన్న హైదరాబాద్కి వచ్చాడు, నిన్న ముంబైకి వెళ్ళాడు. ముంబైలో గాడ్ ఆఫ్ క్రికెట్ అయిన సచిన్ టెండూల్కర్ని కలిశాడు. ఇవాళ దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని మీకోసం. ధర్మశాలలో మ్యాచ్ జరిగింది. ఆ ఎత్తైన పర్వతాల మధ్య ఎంతో చలిలో చాలా బాగా ఆడింది టీమిండియా. చాలా కన్విన్సింగ్ విక్టరీ వచ్చింది టీమిండియాకి. కానీ ఈ మ్యాచ్లో అసలైన హీరోస్ మన బౌలర్సే. లాస్ట్ మ్యాచ్లో 213 రన్స్ ఇచ్చిన బౌలర్స్ what a comeback అండి, సూపర్ కంబ్యాక్ ఇచ్చారు ఈ మ్యాచ్లో. జస్ట్ 117 రన్స్కి ఆల్అవుట్ చేశారు సేమ్ టీమ్ని. బుమ్రా అండ్ అక్షర్ పటేల్ ఈ మ్యాచ్లో ఆడలేదు. ముందుగా మనం మాట్లాడుకున్నట్టే కుల్దీప్ యాదవ్ ఈ మ్యాచ్ ఆడతాడని చెప్పాను కదా, కుల్దీప్ యాదవ్ ఈ మ్యాచ్లో ఆడాడు. అండ్ హర్షిత్ రాణాని టీంలోకి తీసుకొచ్చారు. ఫస్ట్ ఓవర్ నుంచి మన బౌలర్లు అటు పేస్తో ఆ తర్వాత స్పిన్తో విరుచుకుపడ్డారు సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ మీద. ఫస్ట్ ఓవర్ నుంచే అర్ష్దీప్ సింగ్ అండ్ హర్షిత్ రాణా వికెట్ల మీద వికెట్లు తీశారు. Quinton de Kock, Brevis and also Hendricks లాంటి టాప్ ప్లేయర్స్ని ఫస్ట్ ఓవర్లలోనే అవుట్ చేసి వెనక్కి పంపించారు. దాంతో సౌత్ ఆఫ్రికాని వెనక్కి నెట్టేశారు ఫస్ట్ నుంచే. అండ్ మన టీమిండియా బౌలింగ్ చూసుకుంటే ఎవరో ఒక్కరో ఇద్దరో పర్ఫామ్ చేయలేదండి, అందరూ పర్ఫామ్ చేశారు. ఫస్ట్ అర్ష్దీప్ సింగ్ 2 వికెట్లు తీశాడు. ఆ తర్వాత హర్షిత్ రాణా 2 వికెట్స్ తీశాడు. ఆ తర్వాత వచ్చిన హార్దిక్ పాండ్యా 1 వికెట్ తీశాడు. Varun Chakravarthy world number 1 T20 bowler 2 wickets తీశాడు. శివం దూబేకి కూడా ఒక వికెట్ దొరికింది. అండ్ కుల్దీప్ యాదవ్కి కూడా 2 వికెట్స్ దొరికింది. చాలా కన్విన్సింగ్ వేలో విక్టరీ సాధించింది టీమిండియా. అండ్ ఈ విజయం మాత్రం ఖచ్చితంగా బౌలర్స్కి అంకితం చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఎందుకంటే సిరీస్ 1-1 మీద ఉంది, అలాంటప్పుడు ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది captain and vice captain అయిన Shubman Gill ఫామ్ గురించి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, Shubman Gill ఇప్పుడున్న T20 సెటప్స్లో తనకి ప్లేస్ లేదు అని. అయినా కానీ కోచ్ గంభీర్ తననే ఆడిస్తున్నాడు, ప్రతి మ్యాచ్లో తనని తీసుకొని ఓపెనర్గా పంపిస్తున్నాడు. అండ్ దాని యొక్క రిజల్ట్ ముందే అవుట్ అయి డగౌట్లో కూర్చుంటున్నాడు Shubman Gill.
సరే, ఇంతకుముందు మ్యాచెస్లో తాను ఫాస్ట్గా అవుట్ అయిపోయాడు, డగౌట్లో కూర్చున్నాడు, అయిపోయింది. కానీ ఈ మ్యాచ్లో టార్గెట్ జస్ట్ 118 రన్స్, అసలు ప్రెషరే లేదు. జస్ట్ క్రీజ్లో ఉంటే చాలు, లాస్ట్ వరకు నాట్అవుట్గా ఉండొచ్చు, 50 రన్స్ కూడా స్కోర్ చేయొచ్చు. కానీ Shubman Gill ఫస్ట్ బాల్కే అవుట్ అయ్యేవాడు. కాకపోతే చిన్న ఇన్సైడ్ ఎడ్జ్ వల్ల not out అయ్యాడు. ఆ తర్వాత 1-2 ఫోర్స్ కొట్టాడు. కానీ నిజం చెప్పాలంటే తన ఇన్నింగ్స్ మొత్తం తడబడుతూనే ఆడాడు. ఆ కాన్ఫిడెన్స్ లేదు అతనిలో ఇప్పుడు. ఆ తర్వాత స్లిప్లో కూడా ఒక క్యాచ్ మిస్ అయింది. ఆ తర్వాత ఫీల్డింగ్ మిస్టేక్స్ వల్ల 1-2 ఫోర్లు కూడా వెళ్ళాయి. తాను 28 balls 28 runs కొట్టాడండి ఓపెనర్గా వచ్చి. అదే అభిషేక్ శర్మ 18 balls 35 runs కొట్టాడు. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అభిషేక్ శర్మ ఏమో 2025లో ఆడుతున్నాడు, వేరా Shubman Gill వచ్చేసరికి ఇంకా పాతకాలం T20 cricket ఆడుతూ 2015లోనే ఉన్నాడు. Shubman Gill యాంకర్ రోల్కి ప్రతీక. అంటే క్రీజ్లో నిల్చొని అలాగే పాతుకుపోయి బ్యాటింగ్ చేస్తూ వీలు చిక్కినప్పుడల్లా బౌండరీస్ కొట్టడం. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడున్న T20 ఫార్మాట్లో అలా కుదరదు. ఫస్ట్ బాల్ నుంచి అగ్రెసివ్గా ఆడాలి, ఫస్ట్ బాల్ నుంచి ఇంటెంట్ చూపెట్టాలి. మనం చూసాం అభిషేక్ శర్మ ఫస్ట్ ఓవర్లోనే ఎన్ని సిక్సెస్ ఎన్ని ఫోర్స్ కొట్టాడు. నిన్న కూడా రాగానే ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు. లుంగి ఎన్గిడిని అయితే ముందు ముందుకు వచ్చి మరీ బౌలర్ మీదుగా సిక్సెస్ కొట్టాడు, ఫోర్స్ కొట్టాడు. మరి ఒక ఓపెనర్ ఏమో ఇలా ఆడుతుండగా మరి ఇంకో ఓపెనర్ ఏమో ఇలా ఆడుతున్నాడు. ఒకరేమో ఓవర్ 200 స్ట్రైక్ రేట్తో ఆడుతుండగా ఇంకొకరేమో రన్ బాల్ చేస్తున్నారు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ గురించి మాట్లాడుకోవాలి. ప్రెషర్ లేదు ఈ మ్యాచ్లో, జస్ట్ లాస్ట్ వరకు ఉండి నాట్అవుట్గా నిలిస్తే ఆ ప్లేయర్కి కాన్ఫిడెన్స్ వస్తుంది అని అనుకున్నాను. కానీ 1-2 ఫోర్లు కొట్టాడు. ఆ తర్వాత మళ్ళీ అవుట్ అయిపోయాడు సూర్యకుమార్ యాదవ్. అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుంది సూర్యకుమార్ యాదవ్ అండ్ Shubman Gill పైన ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి టీమిండియా ఫ్యాన్స్ నుంచి, కానీ వాళ్ళు అసలు పర్ఫామే చేయట్లేదు. అదే వీళ్ళని ఐపీఎల్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ వచ్చేసి 16 మ్యాచెస్లో 717 రన్స్ చేశాడు. అండ్ Shubman Gill వచ్చేసి 15 మ్యాచెస్లో 650 రన్స్ చేశాడు. అదే వీళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చేసరికి మాత్రం T20 ఫార్మాట్లో సూర్యకుమార్ యాదవ్ వచ్చేసి 18 ఇన్నింగ్స్లో 213 రన్స్ మాత్రమే చేశాడు. అండ్ Shubman Gill 15 ఇన్నింగ్స్లో 291 రన్స్ మాత్రమే సాధించాడు. ఐపీఎల్కి ఉన్న ఇంటర్నేషనల్ క్రికెట్ T20 ఫార్మాట్లో చూసుకుంటే వీళ్ళు చేసిన రన్స్కి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉందండి. ఒకవైపేమో వీళ్ళకి అవకాశాల మీద అవకాశాలు వస్తున్నాయి, బలవంతంగా టీంలో ఆడిస్తున్నారా అన్నట్టు కనిపిస్తుంది. అండ్ వీళ్ళకి ఆల్మోస్ట్ 20 మ్యాచ్ల ఛాన్సెస్ వచ్చాయి ఇద్దరికి, కానీ ఒక్క 50 కూడా కొట్టలేదు. అదే యశస్వి జైస్వాల్ అవ్వనివ్వండి, రుతురాజ్ గైక్వాడ్ అవ్వనివ్వండి, సంజు శాంసన్ అవ్వనివ్వండి, ప్రభ్ సిమ్రన్ సింగ్ అవ్వనివ్వండి, ప్రియాంష్ ఆర్య అవ్వనివ్వండి, మొన్నటికి మొన్న వచ్చిన 14-year-old Vaibhav Suryavanshi కూడా ఎంతో అద్భుతంగా ఆడుతున్నాడు. అదే వీళ్ళకు కనీసం ఒక్క మ్యాచ్ ఛాన్స్ కూడా రాదు, కానీ వీళ్ళకేమో 20-20 మ్యాచెస్లో ఛాన్సెస్ ఇచ్చి ఆడిపిస్తున్నారు ఒక్క మ్యాచ్ అయినా కొడతారని. కానీ ప్రెషర్ ఉన్న మ్యాచెస్లో కొట్టట్లేదు, నార్మల్ మ్యాచెస్లో కొట్టట్లేదు, అసలు ప్రెషర్ లేని మ్యాచెస్లో కూడా కొట్టడం లేదు వీళ్ళు. ఇలా అయితే నెక్స్ట్ వరల్డ్ కప్లో ఒకవేళ అభిషేక్ శర్మ త్వరగా అవుట్ అయితే అప్పుడు మన బ్యాటింగ్ని చూసుకునేది ఎవరు?
అభిషేక్ శర్మ ప్రతి మ్యాచ్లో 50 కానీ సెంచరీ కానీ కొట్టలేడు కదా. తాను అవుట్ అయిపోతే ఒకవేళ అప్పుడు మన టాప్ 3లో అందరూ అవుట్ అయిపోయినట్టే కదా. ఇప్పుడు ఉన్న స్కోర్ ప్రకారం చూస్తే 20 for 2, 30 for 3 or 40 for 3 wickets పడిపోతున్నాయి. అదే టైంలో ఒకవేళ అభిషేక్ శర్మ కూడా అవుట్ అయిపోతే ఇక టాప్ 3లో ఇద్దరు పర్ఫామ్ చేయనప్పుడు ఒక్కడు మాత్రమే ఎంతని లాక్కొని వస్తాడు బండిని. మన టీమిండియాలో కరెక్ట్గా ఆడేవాళ్ళు 5-6 మెంబర్స్ మాత్రమే అండి. అర్ష్దీప్ సింగ్ని తీసుకోండి, అతను ఒక ప్రీమియం ఫాస్ట్ బౌలర్. వరుణ్ చక్రవర్తిని తీసుకోండి, అతను ఒక మిస్టరీ స్పిన్నర్. కుల్దీప్ యాదవ్ని తీసుకోండి, ఆల్ 3 ఫార్మాట్స్లో బెస్ట్ స్పిన్నర్ అతను. అండ్ హార్దిక్ పాండ్యాని తీసుకోండి, క్లచ్ ప్లేయర్. అభిషేక్ శర్మని తీసుకోండి, ఎంతో అగ్రెసివ్గా ఆడి ఫస్ట్ 5-6 ఓవర్స్లోనే మ్యాచ్ని మన వైపు తిప్పేస్తాడు. అండ్ తిలక్ వర్మని చూడండి, పాకిస్తాన్తో జరిగిన ఫైనల్లో ఒంటి చేత్తో గెలిపించాడు టీమిండియాని. అండ్ అక్షర్ పటేల్ ఆల్రౌండర్గా చాలా బాగా పనిచేస్తాడు. వీళ్ళు 5-6 ప్లేయర్స్ వల్లనే టీమిండియా ఇప్పుడు నడుస్తుంది. ఒకవేళ ఈ 5-6 ప్లేయర్స్లో 3-4 ప్లేయర్స్ కనుక మ్యాచ్ మంచిగా ఆడకపోతే ఖచ్చితంగా ఆ మ్యాచ్ ఓడిపోతుంది. చూడండి మన రీసెంట్ రికార్డ్స్ అన్నీ, గెలిచినప్పుడు వీళ్ళే పర్ఫామ్ చేస్తున్నారు, ఓడిపోయినప్పుడు వీళ్ళు మాత్రమే పర్ఫామ్ చేయడం లేదు. అంటే వీళ్ళు ఒకవేళ ఇంపార్టెంట్ మ్యాచెస్లో పర్ఫామ్ చేయకపోతే మిగతా 3-4 ప్లేయర్స్ కూడా ఆడాలి కదా, వాళ్ళు ఊరికే ఉండట్లేదు కదా టీంలో. మరి చూడాలి శుభ్మన్ గిల్ని డ్రాప్ చేసి నెక్స్ట్ మ్యాచ్లో అయినా సంజు శాంసన్కి అవకాశం ఇస్తారా అని. ఆల్మోస్ట్ 20 ఇన్నింగ్స్ ఇచ్చారండి శుభ్మన్ గిల్కి. ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్లో ఒక 50 కొట్టగానే ఇంకో 20 ఇన్నింగ్స్ ఇచ్చి వరల్డ్ కప్లో తానే ఓపెనర్గా ఉంటాడంటే లాస్ మన టీం ఇండియాకి. ఇప్పుడైతే వీళ్ళు మెరిట్పై ఆడడం లేదు, వీళ్ళు just captaincy and vice captaincy కోటాలో ఆడుతున్నారు, వీళ్ళు గంభీర్ కోటాలో ఆడుతున్నారు మ్యాచెస్. అండ్ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది హార్దిక్ పాండ్యా గురించి. హార్దిక్ పాండ్యా మనందరికీ తెలుసు క్లచ్ ప్లేయర్ అని, క్లచ్ మూమెంట్స్లో పర్ఫామ్ చేస్తాడు అని. అండ్ అతను వన్ అండ్ ఓన్లీ ప్లేయర్ అయ్యాడు, 1000 రన్స్ కొట్టాడు T20 ఫార్మాట్లో, as well as 100+ wickets తీశాడు యాజ్ అ ఫాస్ట్ బౌలర్గా. జస్ప్రీత్ బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యా ఇద్దరు ఒకేసారి T20 క్రికెట్లో డెబ్యూ చేశారు. అది 26 November 2016. And ఇప్పుడు డిసెంబర్ 2025లో ఇద్దరు 100 వికెట్స్ని పూర్తి చేసుకున్నారు. వీళ్ళు ఇలానే ఆడి మన టీమిండియాని మ్యాచెస్ గెలిపారని కోరుకుందాం. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మెస్సీ గురించి. మెస్సీ హైదరాబాద్కి వచ్చాడు కదా, చాలా అద్భుతంగా జరిగింది హైదరాబాద్లో ఈవెంట్. అదే అతను ముంబైకి కూడా వెళ్ళాడు నిన్న, అండ్ ముంబైలో కూడా చాలా అద్భుతంగా జరిగింది ఈవెంట్. అండ్ ఇద్దరు కలిసి ఎన్నో ఫోటోలు దిగారు అండ్ ప్రజలకైతే ఎంతో అద్భుతంగా అనిపించింది అక్కడ. అండ్ ఆల్సో కోల్కతాలో జరిగినట్టు ఇక్కడ జరగలేదండి, చాలా మంచిగా జరిగింది ఈవెంట్. అండ్ ప్రేక్షకులకు మంచి టైం దొరికింది మెస్సీని చూడడానికి. మెస్సీ ఉన్ను సచిన్ టెండూల్కర్ ఒకరి జెర్సీ ఒకరికి ఇచ్చుకున్నారు అండ్ సైన్ చేసుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. ఒకవైపేమో గోట్ ఆఫ్ ఫుట్బాల్, ఇంకో వైపేమో గాడ్ ఆఫ్ క్రికెట్. నేనైతే ఇలాంటి ఈవెంట్స్ మరెన్నో జరగాలని కోరుకుంటున్నాను మన ఇండియాలో. ఇవండి ఈ మ్యాచ్ యొక్క విశేషాలు అండ్ మెస్సీ ముంబై యొక్క విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ మరెన్నో పొందడానికి. Thank you so much for watching. See you in the next video.